Welcome to John Sir Kakinada YouTube channel. Vasavi Club International ఒక అద్భుతమైనటువంటి ఆవిష్కరణలకి వేదికగా మారింది. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అలాగే ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి కవల పిల్లలకి ఒకే వేదికగా మార్చింది కవలల సమ్మేళనం. కవలల సమ్మేళనం ఏ విధంగా జరగబోతుంది, మొత్తం ఆ కవలలు వారి యొక్క అభిప్రాయాన్ని ఏ విధంగా తెలియజేస్తారు అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం మీద చేస్తాను. కళలతోటి చాలా కలకలలాడుతుంది. ఒకరు కాదు, ఇద్దరు కాదు, వందలుగా మరి కళామందిర్లో కలగలుపుగా తిరుగుతున్నటువంటి ఈ ట్విన్స్ అయితే మనకు కనిపిస్తారు. వాళ్ళు ఎలా ఫీల్ సాధించాలనుకుంటున్నారు, వాళ్ళ తల్లిదండ్రులకి ఏం చెప్పాలనుకుంటున్నారు అన్న విషయాన్ని కూడా ఈ వీడియో మీకు చూపించే ప్రయత్నం చేద్దాం. మనము ఆ లోనికి వెళ్తున్నాము. ఇది వందలాదిగా కవల పిల్లలకి వేదిక మారిన విజువల్స్ అయితే మనకు కనిపిస్తాయి. మనకి ఆ స్టేజ్ మీద కనిపిస్తుంది కవలల సమ్మేళనం. ఒకరు కాదు, ఇద్దరు కాదు, వందల పిల్లలకి ఇక్కడ మనకి మొత్తం స్టేజ్ మీద అంతా కూడా ఉంది. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ యొక్క ఆవిష్కరణలకి వేదికగా మారింది కళామందిర్. వారి యొక్క అద్భుతమైన ఆలోచనలతో మొత్తం ఇక్కడ స్టేజ్ మీద ఒకరు కాదు, ఇద్దరు కాదు, మొత్తం అందరూ కూడా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఒక అద్భుత ఆవిష్కరణకి వేదికగా మారింది. పలు ప్రాంతాల నుంచి కవలలు వందలాదిగా కాకినాడలో అటు ఇటు చాలా ఆనందకరమైన వాతావరణాన్ని క్రియేట్ చేస్తున్నారు. వాళ్ళు కొంతమంది మనతో ఉన్నారు. వీరందరినీ చూడడానికి ఎవరి పేరు ఎవరిదని కూడా ఐడెంటిఫై చేయడం కష్టం అన్నమాట. అసలు వారి పేరు ఏంటి, వాళ్ళు ఏ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చారు, వాళ్ళు ఏం చదువుతున్నారు, వాళ్ళు జాయిన్ అవుతున్నారు. సో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అసలు అలా మీ పేరు ఏం పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
రాజా రమేష్ మా పేరు.
సో మీ పేరన్నా?
రాజా రమేష్ మా ఇద్దరు పేరు.
ఇద్దరు పేర్లు రాజా రమేష్. మీరు నాకు క్వశ్చన్ ఏంటంటే, మిమ్మల్ని ఎప్పుడైనా క్లాస్లో టీచరు క్వశ్చన్ అడిగినప్పుడు నిన్ను అడగపోయి నిన్ను అడగడం, నిన్ను అడగపోయి నిన్ను అడగడం ఏమైనా జరిగింది ఎప్పుడైనా?
జరుగుతాయి అన్న, చిన్నప్పుడు కన్ఫ్యూజ్ అవుతూనే ఉంటాయి.
ఏదైనా ఒకటి చెప్పగలరా ఏం జరిగింది ఒకసారి?
ఇద్దరం బాగా కాబట్టి ఇద్దరికి దెబ్బలు పడుతుండే.
ఇక్కడ చూడొచ్చు, వీళ్ళిద్దరూ సేమ్ పేర్లు కూడా ఒకటే, రాజా రమేష్ ఇద్దరు కూడా. సో మీరు ఏం చదువుతున్నారు?
ఇప్పుడు బిజినెస్ చేస్తున్నాం అన్న.
బిజినెస్. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
హైదరాబాద్ నుంచి వచ్చినాం మేము.
సో చూడండి, దీంట్లో పార్టిసిపేట్ చేయడానికి హైదరాబాద్ నుంచి వచ్చారు. ఆల్ the best అమ్మా, thank you so much. మీరు రావడం వల్ల కాకినాడ ఇంకా కళ పెరిగింది కాను. సో ఇక్కడ మరికొంతమంది ఉన్నారు. సార్ కంగ్రాచులేషన్స్, కాకినాడ నుంచి రావడం. ఎక్కడి నుంచి వచ్చారు, మీ పేరేం పేరు?
రామ్ కుమార్ నా పేరు.
రామ్ కుమార్. మీ పేరు?
లక్ష్మణ్ కుమార్.
సో రామ్ కుమార్, మీరు కాకినాడ వచ్చి పార్టిసిపేట్ చేసినందుకు సో వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
చాలా హ్యాపీగా ఉంది. అవునా?
Thanks చెప్పాలి.
Thanks చెప్తున్నాం. ఇలా మరెన్నో కార్యక్రమాలు జరపాలని కోరుకుంటున్నాం.
ఇంతమంది ట్విన్స్ని ఒక దగ్గర చూడడం కూడా సరదాగా ఉంది.
సరదాగా.
నాకు క్వశ్చన్, ఇంట్లో మీ అమ్మగారు నాన్నగారు ఎప్పుడైనా నిన్ను పిలవబోయి నిన్ను, నిన్ను పిలవబోయి నిన్ను అటువంటి ఎప్పుడైనా కన్ఫ్యూజ్ అయ్యారా లేదా?
చిన్నప్పుడు, ఇప్పుడు లేదు.
చిన్నప్పుడు, ఇప్పుడు అంత కన్ఫ్యూజన్ లేదు.
సో నిజానికి తల్లి మాత్రం ఎవరినైనా సరే కవల పిల్లలు ఇద్దరిని కూడా పెద్దవారిని పెద్దవారుగాను చిన్నపిల్లల్ని చిన్న పిల్లలుగాను గుర్తించినటువంటి ఒక అద్భుతమైనటువంటి లక్షణం ఒక తల్లికి మాత్రమే ఉంది. అటువంటి తల్లి మాత్రమే ఆ పిల్లల పేరుని పెట్టి పిలిచేటువంటి అదృష్టం. మరికొంతమంది విద్యార్థులు, అమ్మా మీ పేరేం పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
లక్ష్మణ్ రాజమండ్రి.
రాము రాజమండ్రి.
సో ఇక్కడ మరొక రామ మరొక లక్ష్మణ్ ఉన్నారు. సో మీరు ఏం చదువుతున్నారు మీరు?
నేను MSc apply data science Chennai.
MSc చేస్తున్నాను.
సో మీకు ఎప్పుడైనా అమ్మ నిన్ను పిలవబోయి నిన్ను, నిన్ను పిలవబోయి నిన్ను
ఆటోమేటిక్గా పైనుంచి ఎవరో పేరు పెట్టి పిలుస్తుంది, ఇంకెవరుంటే వాళ్ళు పలికేద్దాం. అంటే ఆడ పలకపోయినా ఇంకెవరొకరు పలుకుతారు, ఇద్దరు సేమ్ కదా, అందుకే ఎవరొకరు పలికేసి.
ఓకే. సో మీ మమ్మీకి మీరు ఏం చెప్పాలనుకున్నారు ఇటువంటి ఆనందకరమైన టైంలో?
అంటే ఇలాంటి లైఫ్ మాకు ఇచ్చినందుకు చాలా సంతోషపడుతున్నాం. ఇంకా ఇంకా టీమ్స్ చాలామంది ఉన్నారు, వాళ్ళ సంతోషం కూడా ఇంకా
మీకు ఎప్పుడైనా క్లాస్లో టీచర్స్ నిన్ను పిలవబోయి నిన్ను, నిన్ను అడగబోయి నిన్ను అటువంటి సిచ్యువేషన్ ఎప్పుడైందా మీకు?
అయింది ఒకసారి. ఏంటంటే మేడం వీడు ఎంఎస్సి డిగ్రీలో పక్క సెక్షన్ నేను ఏ సెక్షను. ఒకసారి ఏంటంటే వీళ్ళు సారు ఈయన్ని పిలవని నన్ను పిలిచి వర్క్ ఇచ్చారు కదా ఏమన్నారు. నేను కదా సార్, నేను ఏ సెక్షన్ సార్, ఇది ఏ సెక్షన్ సార్. అప్పుడు ఇంటి దగ్గరికి వెళ్ళారు అలా పక్క.
అలా పక్క పక్క సెక్షన్ వల్ల అలాగా
చాలా విచిత్రంగా ఉంటుంది టీచర్స్కి, ఎవరు ఏమనేది కన్ఫ్యూజన్ అవుతారు. సో ఆల్ the best. మరి ఈ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్కి మీ తరఫున ఏం చెప్పాలనుకుంటున్నారు?
మరి thanks, మాకు ఎలా పెడతారని మాకు తెలియదు. నేను 2 వీక్స్ చెన్నైలో ఉన్నాను. 2 వీక్స్ నుంచి మా గ్రూప్లో ఇంటిమేషన్ రాగానే ఓకే ఇంటర్నేషనల్ కదా వెళ్దాం అనేసి అలా అంటే బాగా హ్యాపీగా ఉంది.
మీతో పాటు చాలామంది ట్విన్స్ని మీరు చూస్తున్నారు, సో ఎలా అనిపిస్తుంది మీకు?
అంటే ఒకేసారి కాదు, దాదాపు మేము వైజాగ్లో చేసుకున్నాం టెన్స్డే. కానీ ఇంకా ఇప్పుడు కొత్తగా టెన్స్ వచ్చారు చిన్నపిల్లలు చాలా క్యూట్గా, ఇంకా పెద్ద పెద్దలు కూడా వచ్చారు. ఇంకా చాలా బాగా సంతోషంగా ఇంకా ఎంజాయ్మెంట్గా చేస్తున్నాం.
మేము ఎవ్రీ ఇయర్ వైజాగ్లో జరుపుకున్నాం ఫిబ్రవరి 22న. మాకు ఒక గ్రూప్ కూడా ఉంది, అందులో 200 పేర్స్ ఉంటారు.
చూశారు కదా. సో మరికొంతమంది ఇక్కడ ఉన్నారు అన్నారు, మా వాళ్ళ పేరు ఏం పేరు, ఎక్కడి నుంచి వచ్చారు చూడండి. వాళ్ళ డ్రెస్ కోడ్ కానీ వాళ్ళ ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ కానీ సేమ్ పోచెస్ కరెక్ట్గా ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా కన్ఫ్యూజన్ ఉంటుంది. వారిని తెలుసుకునే ప్రయత్నం. సార్ మీ పేరు ఏం పేరు సార్?
శత్రుఘ్నుడు.
సార్ మీ పేరు సార్?
భరతుడు.
భరతుడు. భరతుడు శత్రుఘ్నుడు అంటే ఒక చరిత్రలో చిరస్థాయిగా నిలిచేటువంటి పేర్లని వీళ్ళ తల్లిదండ్రులు పెట్టడం జరిగింది. సో ఎలా ఫీల్ అవుతున్నారు మీరు ఇంతమంది ఆ కవలలను మీరు చూడడం?
మాకు చాలా ఆనందంగా ఉంది. అందరూ చాలా ఆనందంగా ఉంది.
సో మరి మీరు ఈ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్కి అలాగే మీ తల్లిదండ్రులు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
అంటే ఇంతమంది ఒకేసారి ట్విన్స్ అందరూ ఒకేసారి ఉండడం అనేది ఒక అద్భుతం కింద ఉంటుంది అన్నమాట. బాగుంటుంది. ఒక వాసవి క్లబ్ నిర్వహించడం వల్ల అందరూ ఒక పండుగలా ఉంటుంది ఇది.
చూశారు కదా, నా వెనకాల మొత్తం అంతా కూడా కవలలే. నాకే వీళ్ళు చూస్తుంటే చాలా ఆనందం అనిపిస్తుంది నిజంగా. అటువంటిది ఇంత మొత్తం ఈ హాల్ అంతా కూడా ఇటువంటి కవలతో నిండిపోయింది. ఇంకా మరికొంతమంది ఆ కవలలో ఏమంటున్నారో వారిని అడిగి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ టైం కానీ మీరు మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీళ్ళందరూ కూడా ఆశీర్వదించండి. ఆల్ the best అమ్మా.
కొంతమంది కవలలు ఉన్నారు. వారి పేరేం పేరు, వారి లైఫ్లో కవలలుగా ఎలా ఫీల్ అవుతున్నారు అన్న విషయాల్ని వారిని తెలుసుకునే ప్రయత్నం చేద్దామమ్మా. అమ్మా, మీ పేరేం పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
అల్లు రిషిత, నర్సీపట్నం.
సో
అల్లు లిఖిత, నర్సీపట్నం నుండి.
మీరు ఏం చదువుతున్నారు మీరు?
నేను ఫిజియోథెరపీ డాక్టర్ ట్రైనింగ్.
ఓకే అమ్మాయి, మీరు
నాది డాక్టర్ ప్రొఫెషన్ కాబట్టి నేను ఒక హాస్పిటల్ అలాగా పెట్టి నేను సేవ్ చెల్లి గవర్నమెంట్ జాబ్స్ ట్రై చేస్తుంది.
మరి అక్క చెల్ల? ఓకే, సో మరి కాకినాడకి మీరు రావడం, వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వారు ఒక మంచి దృక్పథం ముందుకు వెళ్తున్నారు. మరి వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు? మా ఇద్దరు పెట్టుకోండి.
ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా కండక్ట్ చేయాలని కోరుకుంటున్నాను.
సో చూశారు కదా, సో కాకినాడ కవల పిల్లలతోటి కలకలలాడుతూ వారి యొక్క అభిప్రాయాన్ని షేర్ చేసుకుంటున్నారు. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ గ్రూప్ యాజమాన్యానికి వీళ్ళందరూ కూడా హార్టీ thanks చెప్తూ ఉన్న సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. మరికొంతమంది కవల బ్రదర్స్ సిస్టర్స్ ఏమంటున్నారో ఈ వీడియో మీకు చూపించే ప్రయత్నం చేస్తాం. Thank you watching.
KG.
నీ పేరేం పేరు?
Imanth.
మీ అన్నయ్య పేరేం పేరు?
Vedant.
అన్నయ్య ఏం చదువుతున్నాడు?
UKG.
Okay, నువ్వు పెద్ద అయిన తర్వాత ఏ ఉద్యోగం చేద్దాం అనుకుంటున్నావు?
ఆర్మీ.
లాయరా, పోలీసా, కలెక్టరా, డాక్టరా, ఏంటి?
ఆర్మీ.
ఆర్మీ. ఓకే, నువ్వు పెద్ద అయిన ఏ job?
Police.
Police. Very good. చూశారు కదా, ఇక్కడ కవలలు కాకినాడతో హల్చల్ చేస్తూ చిన్న విద్యార్థులు ఇక్కడ మనతో ఉన్నారు. వారు సాధిస్తారనే దాన్ని వారు మనకి తెలియజేసింది. వారితో పాటు మరికొంతమంది కవలలు అయితే ఇక్కడ ఉన్నారు. అమ్మా, మీ పేరేం పేరు?
Ram Tulasi.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
కాకినాడ.
నీ పేరు తల్లి?
Lakshmi Tulasi.
మీరు పెద్ద ఏ ఉద్యోగం చేయాలనుకుంటున్నారు మీరు?
Teaching, interesting to teaching.
నువ్వు తల్లి?
Teach.
Okay, so ఈ రోజు కాకినాడలో ఇంతమంది కవలలు మీరు చూశారు కదా, ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
సర్ప్రైజింగ్.
అంటే మీరు ఇంతమంది ఉంటారని ఎక్స్పెక్ట్ చేశారు అసలు?
ఎక్స్పెక్ట్ చేయలేదు.
చేశారు.
అంటే ఇక్కడికి ఇంతమంది వస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు.
మీకు స్కూల్లో ఉన్నప్పుడు కానీ కాలేజీలో ఉన్నప్పుడు కానీ ఎప్పుడైనా టీచరు నిన్ను పిలవబోయి నిన్ను పిలిచిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా? ఉంటే చెప్పండి.
ఇంట్లో కూడా జరుగుతుంది, కాలేజ్లో కూడా. స్కూల్ అంటే తిన్న పిల్లపోయి తిన్న పిలిస్తే నేను వచ్చాడు అలా.
ఓకే,
రామ్ తులసిని పట్టుకుని లక్ష్మీ తులసి అని పిలవడం, లక్ష్మీ తులసిని పట్టుకుని రామ్ తులసి అని పిలవడం, కన్ఫ్యూజ్ అవుతారు.
దానివల్ల మీకు ఉపయోగమో నష్టం జరిగేది అప్పుడు?
పర్లేదు, కొంచెం ఫన్నీగా ఉంటుంది అంతే.
ఓకే, సో ఇంతమందిని మీ మమ్మీని ఇక మీకు చూపిస్తున్నారు కదా, సో మీ మమ్మీకి మీరు ఏం చెప్పాలి? ఎందుకంటే ఒక అద్భుతమైన ప్రపంచాన్ని అమ్మ మీకు చూపించింది. ఓకే, చెప్పు మా అమ్మగారు.
Thank you mummy. Thank you mummy daddy. Mummy daddy thank you so much.
నువ్వు కూడా
Mummy daddy thank you so much.
చూశారు కదా, మన ప్రక్కనే మరొక ఇద్దరు కవలలు అయితే ఉన్నారు. సో సేమ్ వాళ్ళ డ్రెస్ సెన్స్ కానీ వాళ్ళ టాప్ టు బాటమ్ చూస్తే సేమ్ మనకే అన్న ఎవరు తమ్ముడు ఎవరు అనేది కన్ఫ్యూజన్ వస్తుంది. సో వారిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ, మీ పేరు ఏం పేరు?
రామ్.
మీ పేరు?
లక్ష్మణ్,
లక్ష్మణ్. సో ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కాకినాడ.
కాకినాడ. ఏం చదువుకుంటున్నారు మీరు? నువ్వు 12th standard.
12th standard.
ఎక్కడ చదువు ఏంటి నువ్వు?
మేము మెకానికల్ వొకేషనల్.
వొకేషనల్. సో ఎలా ఫీల్ అవుతున్నారు మీరు ఒక ట్విన్ బ్రదర్స్గా ఇక్కడికి వచ్చి ఇంతమందిని చూడడం?
చాలా హ్యాపీగా ఉంది. హ్యాపీగా ఫీల్ అవుతుంది.
మరి మీ అమ్మగారికి ఇంత ఒక అద్భుతమైన ప్రపంచాన్ని అందించిన అమ్మకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నాన్నకి thanks చెప్పాలి. అమ్మ నాన్నకి thanks చెప్పాలి.
ఓకే, చూశారు కదా. ఇంకా మరికొంతమంది ఈ కవలలో ఏమంటున్నారు అన్న విషయాన్ని మన ఛానల్ ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. Thank you అమ్మ, ఆల్ the best. ఇక్కడ మరికొంతమంది ట్విన్స్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అయితే ఉన్నారు. ఎవరిని కూడా మనము అక్క ఎవరు చెల్లి ఎవరు అనేది ఐడెంటిఫై చేయలేని విధంగా వేదికగా మార్చింది ఈ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్. సో అమ్మ, ఎలా ఫీల్ అవుతున్నారు మీరు ఈవేళ?
I'm so happy అండి.
మీ పేరేం పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు ఆశ, నేను భీమవరం నుంచి వచ్చాను. ఇది మేము ఆల్రెడీ ట్విన్స్ డే సెలబ్రేషన్స్ ఫిబ్రవరి 22 జరుపుకుంటాం. వాసవి క్లబ్ నుంచి మేము ఇది ఫస్ట్ టైం రావడము. అయితే చాలా హ్యాపీగా ఉంది. మేము ఆల్రెడీ 100 పేర్స్ దాకా మేము కలుస్తాము. ఇక్కడ ఇంకా అంతకన్నా ఎక్కువతో మేము ఈ జంటలతో కలిసి మేము ఇలా హ్యాపీగా ఉండడానికి చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ టైం ఇంకా ఇంకా ఎక్కువ ఉన్నారని, మేము ఇంతమంది పశ్చిమ గోదావరి జిల్లాలో ఇంకా ఉన్నారని ఆలోచిస్తే చాలా బాగుందండి.
వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వారికి ఓకే, మీ దగ్గర నుంచి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ధన్యవాదాలు చెప్పాలనుకుంటున్నాను. చాలా చాలా thanks అండి వాసవి క్లబ్ వాళ్ళకి. ఎందుకంటే ఇలా మళ్ళీ ఇంకా ఇలాంటి అనేకమైన కార్యక్రమాలు జరిగించాలని మేము కూడా కోరుకుంటున్నాం. మేము కూడా అందులో పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నాం అండి.
ఈవేళ కాకినాడ అంతా కళలతోటి కవల పువ్వులా విస్తరించి ఉంది. సో మిమ్మల్ని ఈ ప్రపంచానికి పరిచయం చేసిన అమ్మకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మా అమ్మగారికి అయితే మరీ మరీ thank you అండి. ఎందుకంటే అమ్మ చాలా నవమాసాలు మోసి మమ్మల్ని ఈ విధంగా అందరికీ పరిచయం చేసింది. మేము ఈ సంతోషంగా మమ్మల్ని మీ అందరూ అభిమానిస్తున్నారంటే అది తల్లి కారణమే అండి. మా అమ్మగారికి సో thank you
మీరు పెద్ద భవిష్యత్తులో ఏ విధంగా మీ లైఫ్ని లీడ్ చేయాలనుకుంటున్నారు? ఏం సాధించాలనుకుంటున్నారు?
అండి.
ఓకే,
ఆల్రెడీ నాకు మ్యారేజ్ అయిపోయింది, ఇద్దరు పిల్లలు అండి, బాబులు.
దీంట్లో ఇద్దరు పెద్దలు ఎవరు, చిన్నలు ఎవరు?
నేనే పెద్ద అండి.
ఎలా ఫీల్ అవుతున్నారు మీరు రోజు వచ్చినందుకు?
సో యాంగ్జైటీ అండ్ హ్యాపీ కూడా, చాలా బాగుంది కూడా. ఎందుకంటే మేము ఆల్రెడీ ట్విన్స్ డే సెలబ్రేషన్స్ చేసుకుంటాము. బట్ ఇన్ని పేర్స్ మేము ఫస్ట్ టైం మేము మీట్ అవ్వడం, అది కూడా వాసవి క్లబ్ వాళ్ళకి. సో వాళ్ళకి so thank you so much Vasavi club వాళ్ళు. మరిన్ని కూడా కవలల గురించి మీరు ఎంత ప్రయాసపడి ఫస్ట్ టైం మీరు ఇలా పెట్టడం కూడా మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. Thank you so much Vasavi club.
అమ్మకి
అమ్మ ఇచ్చిన ఈ జన్మ అమ్మకి I love you so much అమ్మ.
ఇక్కడ మరికొంతమంది విద్యార్థులు, మీరు మీ పేరేం పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు దివ్య, తిని పేరు నవ్య. మేము వైజాగ్ నుంచి వచ్చాం.
ఇక్కడ చూడండి, దివ్య టీచర్స్ దివ్య అనే నవ్య అని పిలిచిన సందర్భాలు ఉన్నాయా? ఏమైనా కష్టమైన ఫీల్ అయ్యారా మీరు?
ఏం కష్టంగా ఫీల్ అయ్యలేదు. తన బదులు నేను పలుకుతాను, నా బదులు తను పలుకుతుంది, అంతే.
ఒకవేళ స్కూల్ మానేసిన పరిస్థితి ఏం చేస్తారు?
ఇద్దరు మానేస్తాం.
ఇద్దరు మానేస్తారు. సో మార్చింది వాసవి క్లబ్ ఇంటర్నేషనల్. సో మీరు వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటారు?
Thank you so much first of all మాకు ఈ ఈవెంట్కి అలౌ చేసినందుకు అండ్ ఫీలింగ్ సో హ్యాపీ అండి.
నెక్స్ట్ అమ్మ ఈ కళ ప్రపంచానికి అందించింది బహుమతి, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మా మమ్మీకి అయితే love you mummy, first of all thank you and so much. And మాకు ఇంత సపోర్ట్ చేసినందుకు thank you mummy.
మీరు ఏం చదువుకున్నారు, మీరు ఏం చేస్తున్నారు?
మేము అగ్రికల్చర్ బీటెక్ చేసాము, జాబ్ హైదరాబాద్.
చూశారు కదా. సో ఇక్కడ ఉన్న కవలలు అయితే చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అటు తల్లికి thanks చెప్తున్నారు. ఇక్కడ మరికొంతమంది విద్యార్థులు. అమ్మ మీ పేరు ఏం పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు ఉషా సార్, మా చెల్లి పేరు నిషా.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కాకినాడ సార్.
కాకినాడ. సో ఏం చదువుతున్నారు మీరు?
మాది ఇంటర్ కంప్లీట్ అయింది సార్.
ఎలా ఫీల్ అవుతున్నారు మీరు? కొద్ది ముందుకు వచ్చి, కొద్ది ముందుకు వచ్చి. ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది సార్. ఎప్పుడు కూడా మేము ఇలా ట్విన్స్ దానికి ఎప్పుడూ వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైము. అది వాసవి క్లబ్స్ ద్వారా వచ్చాము. చాలా thanks చెప్పుకుంటున్నాం సార్.
so Vasavi club ఇంటర్నేషనల్ మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇది చాలా మంచి క్లబ్ అనుకుంటున్నాం సార్, ఎందుకంటే ఎప్పుడూ జరగని విధంగా జరుగుతుంది. ముందు ముందు కూడా జరిగేవి మాకు తెలియలేదు, ఫస్ట్ టైం తెలిసింది సార్.
ఓకే, అమ్మకి ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు?
చాలా thanks. లవ్ you అమ్మ. చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం సార్ మా మమ్మీకి, ఎందుకంటే ఎప్పుడూ కూడా ఇద్దరిని తక్కువగా కాకుండా ఎక్కడికి వెళ్ళినా సరే ఇద్దరిని కేరింగ్గా చాలా బాగా చూసుకునేవారు. Thank you అమ్మ.
చూసారు కదా, వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ సామాజిక సేవ చేయడమే కాదు, సామాజిక స్పృహ కల్పిస్తూ సమాజంలో ఉన్నటువంటి మంచిని అందరికీ తెలియజేసే విధంగా చేస్తే ఇక్కడ మరికొంతమంది విద్యార్థులు ఉన్నారు. అమ్మ మీ పేరు ఏం పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు దివ్యశ్రీ సార్. మా అక్క పేరు దివ్య.
అమ్మ
మేము కాకినాడ జగన్నాథపురం నుంచి వచ్చాము.
ఏం చదువుతున్నారు మీరు?
డిగ్రీ సెకండ్ ఇయర్ ఇప్పుడు.
ఎలా ఫీల్ అవుతున్నారు మరి ఇక్కడ? అంటే ఎప్పుడైనా ఇంతమంది కావాలి మీరు చూసారా, లేదు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఫస్ట్ టైం వచ్చాము సార్ ఇక్కడికి. మాకు ఇంతమంది కవల పిల్లలు ఉంటారని తెలీదు. ఫస్ట్ టైం ఇక్కడికి రాగానే ఇంతమంది ఉన్నారా మాతో పాటు అని ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యాము. ఇక్కడికి వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది.
సో వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ మీ అందరినీ ఒకటిగా చేసింది, మరి ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు వాళ్ళు?
ఈ first of all thank you
Sir, first of all thank you చెప్పాలి సార్. నేను నిజంగా వచ్చి నిన్న చాలా ఆనందపడ్డాను, ఇంతమంది ఉన్నారా అని చెప్పేసి చాలా షాక్ అయ్యాను. చాలా మంచిగా ఉందండి. ఇలా
అమ్మకి ఫైనల్గా
ఎవరికి ఇవ్వలేని విలువ అనేది అమ్మండి. అసలు అమ్మ అంటేనే మనం చాలా ఎక్కువగా ఫీల్ అవుతాం.
చూశారు కదా, ఇక్కడ ఇద్దరు అన్నదమ్ములు అయితే ఉన్నారు. మా మీ పేరు ఏం పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు సూర్య కౌశల్. ఐఎమ్ కడియం నుంచి వచ్చాను సార్.
నా పేరు కృష్ణ అంశుల్ అండి. నేను కడియం నుంచి వచ్చాను.
ఇంతమంది కవలలు ఉంటారని మీకు తెలుసు అసలు?
అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమంది కావాలంటారని.
ఎలా ఫీల్ అవుతున్నాను ఇంతమందిని చూసిన తర్వాత?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎప్పుడు చూడలేదు ఇంతమందిని.
సో వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఏం చెప్పాలనుకుంటున్నాను
చాలా thanks చెప్దాం అనుకుంటున్నాను.
ఉన్నారు? ఇందాక నుంచి మనం వీడియో మొదలు పెట్టిన నుంచి ఒక్కరొక్కరికి ఒక్కరొకరు వస్తున్నారు, ఇంకొక మంది ఇద్దరు వచ్చారు. సో చూడొచ్చు వాళ్ళ రిజెంబ్లెన్స్ కానీ లేదా డ్రెస్ కోడ్ కానీ సేమ్ యూనిక్గా ఉంది, ఒకటే ఉందమ్మా. కంగ్రాచులేషన్స్. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఇవాళ?
హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీరు వైజాగ్ నుంచి వచ్చారు.
వైజాగ్.
సో ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది ఇంతమంది చూసినప్పుడు.
వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ మిమ్మల్ని అందరినీ ఒక వేదికగా మార్చింది. సో వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వారికి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
Thanks for this opportunity. Thanks for this opportunity.
అలాగే అమ్మ మిమ్మల్ని పరిచయం చేసింది ప్రపంచానికి. మీరు మీ అమ్మగారికి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎందుకంటే ఈ రోజులో ఒక్కరిని చూడడమే చాలా కష్టం, అటువంటిది ఇద్దరిని రెండు కళ్ళలో పెట్టుకుని రెండు చేతులతో చూడాలి. సో ఎలా చూశారు, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు అమ్మకి?
They are our life and thanks for them. This is the most beautiful moment.
చూశారు కదా, ఇక్కడికి వచ్చే కవలలు అయితే మాత్రం చాలా యాంగ్జైటీ తోటి, చాలా ఎక్సైట్మెంట్ తోటి వారి యొక్క హ్యాపీ మూమెంట్ని షేర్ చేసుకుంటారు. ఇంకా మరికొంతమంది విద్యార్థులు కవలలు ఏమంటున్నారో మన ఛానల్ ద్వారా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇటువంటి అద్భుతమైనటువంటి వినూత్నమైన కార్యక్రమానికి ఆ వేదికగా మారింది వాసవి క్లబ్ ఇంటర్నేషనల్. సో వారందరికీ కూడా ఈ కవల పిల్లల తరఫున, అలాగే వారి తల్లిదండ్రుల తరఫున, అలాగే John sir Kakinada YouTube channel తరఫున thank you, thank you so much. మరికొన్ని వినూత్నమైన వీడియోస్ కోసం మన ఛానల్ ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా.